అనాథ శరణాలయాల గురించి పరిపరి విధాలుగా ఆలోచిస్తూ చంద్రం మెయిన్ రోడ్డు పక్కనే నడుస్తున్నాడు. గుంటూరు పొగాకు వ్యాపారానికి ఘనత వహించింది. ఎన్నో కొత్త పొగాకు బేరంలు, గొడౌన్లు, కంపెనీలు ఏర్పడ్డాయి. వాటిని గమనిస్తూ హుషారుగా ముందుకు సాగాడు చంద్రం. గోడదూకి పారిపోతున్న స్త్రీ తన వెనక ఎవరో పరిగెడుతున్నట్లు గమనించి సందులు గొంతులు తిరిగి మెయిన్ రోడ్డు పక్కగా ఉన్న ఒక పొగాకు బేరంలోకి జొరబడి ఒక మూలగా నక్కి నిలబడిన ఆమెను ఎవరిదో బలమైన మొరటు చేయి పట్టుకుంది. ఆమె భయంతో బిగుసుకుపోయింది. నోటమాట పెగలడం లేదు. ఆమెను ఆ బలమైన చెయ్యి వెలుతురు ముందుకు లాక్కొచ్చింది. భయంతో వణుకుతూ మొగ్గలా తనలో తానే ముడుచుకుపోతున్న ఆమెను ఎవరు నువ్వు అని గర్జించింది మగవాడి గొంతు. ఆ గొంతు విని ఆ అమ్మాయి ఆశ్చర్యంగా అతడి ముఖంలోకి చూసింది. అంతవరకు భయంతో పాలిపోయిన ముఖంలోకి జీవం వచ్చినట్టయింది. నాగు, నాగేంద్రం, నువ్వా? నన్ను గుర్తుపట్లే? నేను నేనే గౌరిని, గౌరిని అంది ఆ అమ్మాయి ఉబికొస్తున్న సంతోషంతో. హరే గౌరీ, నువ్వా? ఇంతకాలం ఎక్కడున్నావు? ఆ ఆదెమ్మముండ నిన్ను నా నుంచి దూరం చేయడానికే నిన్ను తీసుకెళ్లి ఎక్కడో దాచేసింది. చివరకు నేను నీరు పోస్తే కాసిన పండు నాకే దక్కిందిలే అన్నాడు నాగేంద్రం గౌరిని బలంగా దగ్గరకు లాక్కుంటూ. నాకు ఆకలేస్తోంది, నిన్నంతా పస్తు, ఏమన్నా ఉంటే పెట్టు అంది గౌరి అమాయకంగా నాగేంద్రం మాటల్లో అంతరార్థం తెలుసుకోలేక అతని చేతుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. మరి నా ఆకలి సంగతో అంటూ గౌరిని నాగేంద్రం బలాత్కారంగా దగ్గరకు లాక్కున్నాడు. గౌరి బలంగా నాగేంద్రాన్ని వెనక తోస్తూ నువ్వు మంచోడు కాదు, నన్ను వదులు అంటూ పెనుగులాడింది. నాగేంద్రం కౌగుల నుంచి విడిపించుకుని పరిగెత్తబోయిన గౌరిని జడపట్టుకుని వెనక్కు లాగాడు నాగేంద్రం. ఎక్కడికి పోతావే, నా మాట విను, నన్ను పెళ్లి చేసుకో, నీకోసమే ఇంతకాలంగా ఎదురు చూస్తున్నాను అంటూ మళ్లీ గౌరిని గట్టిగా రెండు చేతులతో బిగించాడు. ఛీ, నన్నొదులు అంటూ చేయి కొరికింది. నాగేంద్రం కోపం బుసలు కొట్టింది. గౌరిని బలం కొద్దీ పట్టుకున్నాడు. గౌరి పెనుగులాడలేక గట్టిగా అరవడం మొదలుపెట్టింది. నోర్మేయ్, అరిచావంటే పీక నొక్కుతాను, పైగా నీ అరుపులు విని వచ్చే మగాడు ఎవడూ లేడిక్కడ, జాగ్రత్త. గౌరీ ఆర్తనాదం ఆ రోడ్డునే ఆలోచిస్తూ నడుస్తున్న చంద్రానికి వినిపించింది. వెంటనే చంద్రం అరుపులు వినిపిస్తున్న వైపు నడిచి బేరంలోకి జొరబడ్డాడు. కళ్ల ముందు జరుగుతున్న అమానుష కృత్యం చూసిన చంద్రంలో పౌరుషం ప్రజ్వరిల్లింది. ఒక్క దూకులో వెళ్లి నాగేంద్రం జుట్టు పట్టుకుని దూరంగా లాగాడు. గౌరిని విడిచి నాగేంద్రం చంద్రంతో కలిబడ్డాడు. నాగేంద్రం దాదాపు నలభయో పళ్ళో పడ్డాడు. చంద్రం యువకుడు. చంద్రం నాగేంద్రాన్ని గోడకు నొక్కిపెట్టి ముఖంలోకి చూశాడు. చంద్రం ఆశ్చర్యపోయాడు. నాగేంద్రం, నువ్వా? ఇంత నీచానికి పాల్పడ్డావా అంటూ చంద్రం నాగేంద్రాన్ని వదిలేశాడు. ఎవరు నువ్వు? గర్జించాడు నాగేంద్రం. నన్ను గుర్తుపట్టలేదా? చంద్రాన్ని, కృష్ణారావు తమ్ముణ్ణి. నాగేంద్ర ముఖంలో కోపం స్థానాన్ని భయం ఆక్రమించుకుంది. ఆశ్చర్యం కూడా కలిగింది. చిన్నబాబుగారు, మీరా? ఎప్పుడొచ్చారు? ఇది నా ఉప్పు తిని పెరిగిన పిల్ల, ఈ విషయంలో కలగజేసుకోకండి అన్నాడు నాగేంద్రం మాటల్లో మృదుత్వాన్ని తెచ్చిపెట్టుకుంటూ.
ఆహా, నువ్వు పెంచిన పిల్ల, ఆ పిల్ల ఎక్కడ పెరుగుతోందో నాకంతా తెలుసు. ఇక ముందు ఇలాంటి పనులు చేయకు, జాగ్రత్త అంటూ గౌరి కోసం చూశాడు చంద్రం. ఆమె ఎక్కడా కనిపించలేదు. అవకాశం చూసుకుని పారిపోయిందని తెలుసుకున్నాడు. రోడ్డెక్కిన చంద్రం రోడ్డు మలుపులో నిల్చుని ఎవరికోసమో ఎదురుచూస్తున్న గౌరిని చూశాడు. చంద్రాన్ని చూడగానే ఆమె ముఖం విపారింది. గబగబా చంద్రం దగ్గరకొచ్చి నిల్చుంది. గౌరిని పరీక్షగా చూశాడు చంద్రం. ఆమె అంత ఎత్తు కాదు, పొట్టి కాదు, కాయకష్టంతో బొద్దుగా బలంగా ఉన్న శరీరం. నీలం తెల్లనేత చీరలోంచి కూడా ఆమె శరీర సౌందర్యం విరజిమ్ముతోంది. చామన ఛాయ అయినా ముఖం ఎంతో కళకళ్లాడుతూ అమాయకంగా కనిపిస్తోంది. పొందికైన అవయవాలతో తయారు చేసి తిరునాళ్లల్లో అమ్మే రంగులు వేసిన మట్టి బొమ్మలా ఉంది అనుకున్నాడు చంద్రం. ఆమెను చూస్తుంటే జాలి, పారిపోయి ఇలా వచ్చినందుకు అయిష్టం రెండూ కలుగుతున్నాయి చంద్రంలో. వీధి లైటు కింద నిలబడున్న ఆమె చంద్రం ముఖంలోకి రెప్పవాల్చకుండా చూడడం గమనించాడు. ఆ పెద్ద పెద్ద గుండ్రటి కళ్లల్లో ఏదో ఆశ, అమాయకత్వం, మొండితనం చూస్తున్న చంద్రానికి ఆమెను ఇంతకుముందు ఎక్కడో చూసినట్లు అనిపించింది. ఆమె చేతిలో పాతకాలపు చిన్న ట్రంకు పెట్టె ఒకటుంది. శరణాలయానికి వెళ్ళు, లేకపోతే చూసావుగా అరగంటన్నా కాలేదు బయటకొచ్చి ఎంత ప్రమాదం జరిగిందో. నీలా వయసులో ఉన్న ఆడపిల్లలు ఉన్నచోటు వదిలి బయటకు ఒంటరిగా వెళ్ళిపోకూడదు. గౌరీ జవాబివ్వలేదు. మౌనంగా తలదించేసుకుంది. ఆమెకు తిరిగి ఆ శరణాలయానికి వెళ్లడం ఇష్టంలేదని గ్రహించాడు చంద్రం. ఎన్నో విధాలుగా ఆమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కాని ఆమె ఉలకలేదు, పలకలేదు. వెళ్ళనని తల మాత్రం ఒకటి రెండుసార్లు ఆడించింది. చెప్పి చెప్పి విసుగు పుట్టింది చంద్రానికి. ఎలాగన్నా చావు, నాకెందుకు అంటూ గత్యంతరం లేక ముందుకు సాగాడు చంద్రం. ఏడు సంవత్సరాల క్రితం తన వాళ్లంతా చంద్రానికి దొంగతనం అంటగట్టి స్తంభానికి కట్టేశారు. ఆ కట్లు విప్పింది ఓ అపరిచిత బీద బాలిక. అలా ఆమె కట్లు విప్పకపోతే చంద్రం భవిష్యత్తు ఏమై ఉండేదో ఊహించడం కష్టమే. ఎలాగన్నా చావు, నాకెందుకు అన్న చంద్రానికి ఆ బాలికే ఈ అనాథ అని తెలీదు. దేశంలో ఎన్నో మార్పులొచ్చాయి, వస్తున్నాయి. స్వాతంత్రం వచ్చింది. దేశం సర్వతోముఖాభివృద్ధికి వివిధ ప్రణాళికల ద్వారా కృషి జరుగుతోంది. కానీ సంఘంలో స్త్రీ అంటే దృక్పథంలో ఎలాంటి మార్పు రాలేదు. వయసులో ఉన్న ఆడపిల్ల తన చుట్టూ తన కోసం ఇతరులు ఏర్పాటు చేసి పెట్టిన అవధులను గోడలను దాటి బయటపడి తన అభిరుచికి అనుకూలంగా స్వతంత్రించి బతకాలంటే గౌరవంగా క్షేమంగా రెండు గంటలైనా బతకలేదు. ఎందువల్ల? తను ఇల్లు విడిచి పారిపోయాడు. ఆనాటి తన వయసు ఈ అమ్మాయి కంటే రెండు సంవత్సరాలు ఎక్కువ ఉండొచ్చు. అదే తను ఆడపిల్లయ్యుండి ఇంటి నుంచి పారిపోయుంటే? ఆలోచిస్తూ నడుస్తున్న చంద్రానికి ఎవరో తనను వెంబడిస్తున్నట్లు తోచి ఆగి వెనక్కు తిరిగాడు. ఆ అమ్మాయి ఇంకా తనను వెంబడించడం చూసి ఆశ్చర్యపోయాడు చంద్రం. తను ఆగడంతో ఆ అమ్మాయి కూడా ఆగి తల వంచుకుని నిల్చుంది.
నా వెంటపడి ఎందుకొచ్చావు? అడిగాడు చంద్రం. జవాబు రాలేదు. వెంటనే ఏదో తోచి ప్యాంటు జేబులో చేయిపెట్టి పది రూపాయల నోటు తీసి ఆమెకు అందిస్తూ తీసుకో అన్నాడు. ఆ పిల్ల ఒక్కసారి చంద్రం చేతిలోని నోటు వైపు, మరోసారి చంద్రం ముఖంలోకి చూసింది. చేతిలో పెట్టె జారి కింద పడింది. చటుక్కున రెండు చేతులతో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. చంద్రం తెల్లబోయాడు. ఆ వయసులో ఉన్న ఆడపిల్ల, ముఖ్యంగా అపరిచిత, పైగా నడిరోడ్లో ఏడుస్తుంటే ఏం చెయ్యాలో తోచక తికమకలో పడ్డాడు చంద్రం. తెల్లగా తెల్లవారింది. ఫ్యాక్టరీల కోతలు వినిపిస్తున్నాయి. కూలీలు గుంపులు గుంపులుగా నడుస్తున్నారు. చంద్రాన్ని, గౌరిని ఆ విధంగా చూసి అప్పటికే కొందరు వాళ్ళని చుట్టేశారు. ఇది చూసి చంద్రానికి మతిపోయినట్లు అనిపించింది. పైనుంచొస్తున్న ట్యాక్సీ నాపాడు చంద్రం. చంద్రం వెనకే గబగబా వెళ్లి ట్యాక్సీ ఎక్కింది గౌరి. చంద్రం ఏమీ అనలేక చూస్తూ ఊరుకున్నాడు. ట్యాక్సీ ముందుకు సాగింది. వెనక నుంచి కూలీల నవ్వులు వినిపించాయి. చంద్రానికి ఏదోగా అనిపించింది. ట్యాక్సీ స్టేషన్ వైపుకు వెళుతోంది. పక్కన కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్న గౌరిని పరీక్షగా చూశాడు చంద్రం. నవ్వుతున్నప్పుడు అందరాడవాళ్లు అందంగా ఉండరు. కొందరు నవ్వుతుంటే ఏడుస్తున్నట్లుంటుంది. కొందరు నవ్వుతుంటే పెదవుల చివర్లకు కొక్కేలు తగిలించి రెండు వైపుల నుంచి లాగినట్లుంటుంది. కొందరు నవ్వుతుంటే పై పెదవి పైకి మడతబడి ఎర్రటి చిగుళ్ళు కనిపిస్తాయి. కొందరు నవ్వుతుంటే పై పెదవి పైకి, కింద పెదవి కిందకి విరుచుకుని పైన కింద చిగుళ్ళు కనిపిస్తూ పండి పగిలిన కాబూలీ దానిమ్మ పండ్లా ఉంటుంది ఆ నోరు. కాని ఏడుస్తున్న ప్రతి ఆడది అందంగానే ఉంటుంది. బహుశా అందుకే ఆడది ఏడుస్తుంటే మగవాడు భరించలేడేమో. చంద్రం తన ఆలోచనకు తానే నవ్వుకున్నాడు. ఎందుకు ఏడుస్తావు? ఏడుపు మానకపోతే ట్యాక్సీ నుంచి దింపేస్తాను అన్నాడు చంద్రం, ఆ అమ్మాయి ఏడుపును మాన్పించే ఉద్దేశంతో. గౌరీ ఆ మాట వినగానే ఏడుపును దిగమింగుకోవడానికి ప్రయత్నించసాగింది. కొంగుతో ముఖం తుడుచుకుని తల వంచుకుని కూర్చుంది. నీ పేరేమిటి? గౌరీ. చంద్రానికి ఆ పేరు ఎక్కడో విన్నట్లనిపించింది. కానీ అంతగా పట్టించుకోలేదు. స్టేషన్ ముందు ట్యాక్సీ ఆగింది. తన వెనకే దిగుతున్న గౌరీని చూసి, ఇక్కడే ఉండు, సామాను పట్టించి వస్తాను అన్నాడు చంద్రం నవ్వు ముఖంతో. సామాన్తో తిరిగొచ్చిన చంద్రం ట్యాక్సీ డ్రైవర్తో కొరిటిపాడు అన్నాడు. డ్రైవర్ అనుమానంగా చంద్రాన్ని గౌరిని మార్చి మార్చి చూసి ఏదో అర్థమైనట్లు నవ్వుకున్నాడు. ఆ నవ్వు చంద్రానికి ఏదోగా అనిపించింది. జుగుప్సతో మనసు చికాకైంది. కొరిటిపాడులో దాదాపు అందరూ బీదవాళ్లే ఉంటారు. తన వేషభాషలు చూసి, గౌరి వేషం చూసి డ్రైవర్కేదో అనుమానం కలిగినట్లుంది. ఆ ఆలోచన చంద్రానికి అసహ్యం కలిగించింది. పక్కన కూర్చునున్న గౌరి మీద చిర్రెత్తుకొచ్చింది. వీలైనంత త్వరలో వదుల్చుకోవాలని అనుకున్నాడు. ట్యాక్సీ కొరిటిపాడు చేరింది. నగరంలో వింత మార్పొచ్చినా ఆ బస్తీ మాత్రం చంద్రం చూసింది చూసినట్లే ఉంది. కాకపోతే కొంచెం శుభ్రంగా పూరిళ్లు కొంచెం మంచి దశలో కనిపిస్తున్నాయి. అంత పొద్దుటే ఆ బస్తీకి ట్యాక్సీ రావడం చూసి పిల్లలు పెద్దలు అందరూ ఆశ్చర్యంతో బిలబిల్లాడుతూ వచ్చారు. పక్కన గౌరి లేకపోతే చంద్రం ఆ దృశ్యాన్ని ఎంతైనా ఆనందించుండేవాడు.
టాక్సీ ప్రకాశం ఇంటి ముందాగింది. ఆ ఇల్లు చూడగానే మునుపటి కంటే మెరుగ్గానే ఉంది అనుకున్నాడు చంద్రం. టాక్సీ దిగిన చంద్రం తలుపు తాళం వేసి ఉండడం చూశాడు. నిరాశతో మళ్లీ టాక్సీ ఎక్కబోతున్న అతని చుట్టూ పిల్లలు ఒకరిద్దరు పెద్దలు వచ్చి చేరారు. ఓ రాజవ్వ, చూడు, లీడర్న కోసం ఎవరో వచ్చారు అంటూ పిల్లలు కేకలు పెట్టసాగారు. ప్రకాశం ఎక్కడికి వెళ్ళాడు? అడిగాడు చంద్రం ఒక నడికారు మనిషిని. కృష్ణలంక వెళ్ళాడు బాబు. అక్కడ వరదొచ్చి కొన్ని ఇళ్లు పోయాయి. ప్రకాశం బాబు అక్కడ సబబు సందర్భం కనుక్కోవడానికి వెళ్ళిండు. చెబుతూ చెబుతూ టాక్సీలో ఉన్న గౌరికేసి చూసి ఆగిపోయాడు ఆ పెద్ద మనిషి. ఇంతలో దాదాపు అరవై సంవత్సరాల వయసు భారంతో కొంచెం నడుం వంగున్న బక్కపల్చని ముసల్దొచ్చి తలుపు తాళం తీసింది. చంద్రం తన సామాను దించుకున్నాడు. టాక్సీ డ్రైవర్కు డబ్బిచ్చి పంపేశాడు. అన్ని కళ్ళు గౌరినే చూస్తున్నాయి. గౌరికి అదంతా ఏమీ పట్టినట్టు లేదు. ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. లోపలికి వెళ్ళు అన్నాడు చంద్రం చిరాగ్గా. రాజవ్వ ఆ దులానవ్వడం గమనించాడు చంద్రం. ప్రాణం చచ్చిపోయింది. వయసులో ఉన్న అమ్మాయితో ఒక యువకుని చూస్తే ఈ మనుషులకు వేరే ఇంకా ఏమీ ఆలోచించడానికి ఉండదేమో. వాళ్ళ తప్పు మాత్రం ఏముందిలే, తను ఓ గొప్పింటి వాళ్లా కనిపిస్తున్నాడాయే. గౌరిలాంటి బీదపిల్లతో చూసి ఎవరైనా ఎక్కడ్నుంచో లేపుకొచ్చాడని అనుకుంటారు. ఇలాంటి జంటను చూస్తే తను ఏమనుకుంటాడో. సామాను లోపల పెట్టి వాల్చున్న నులక మంచం మీద కూలబడ్డాడు చంద్రం. నీళ్లు పట్టున్నాయి, స్నానం చేయండి బాబు అంది ఎదురొచ్చి నిల్చుని రాజవ్వ. గోడ కానుకుని బిక్కముఖంతో కూర్చున్న గౌరిని చూశాడు చంద్రం. జాలేసింది. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా గౌరి అన్నాడు. గౌరి వెంటనే లేచి దొడ్లోకి వెళ్ళింది. అలా వెళుతున్న గౌరిని చూస్తోంది రాజవ్వ. ప్రకాశం ఎప్పుడొస్తాడు? అడిగాడు చంద్రం రాజవ్వను. ఇవాళ రేపో వస్తాడు అంది. చంద్రం చిన్నగా రాజవ్వను కబుర్లోకి దించాడు. ఆమె ద్వారా ప్రకాశం గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. ప్రకాశం నాన్న చనిపోయి ఆరేళ్లయింది. ప్రకాశం తండ్రి పోగానే ట్రాన్స్పోర్టు సర్వీసులో మెకానిక్గా చేరాడు. పెళ్లి చేసుకోలేదు. కానీ ఊళ్ళో వాళ్ల సమస్యలన్నీ అతని సమస్యలేనట. రాజకీయాల్లో ప్రవేశించి ఒకసారి జైలుకు వెళ్ళాడట. ఆ తర్వాత ఉద్యోగం పోయిందట. అయితే అవ్వా, ఇప్పుడు ప్రకాశం ఏం చేస్తున్నాడు? అడిగాడు చంద్రం. మెకానిక్ పనేదో సొంతంగానే చేసుకుంటున్నాడు. దొడ్లోకి వెళ్ళినప్పుడు చూడండి, షెడ్లోనూ దొడ్లోనూ అంతా ఇనప సామాన్లే. సంపాదిస్తాడు బాగానే, కానీ ఏం లాభం, చేతిలో చిల్లిగవ్వ ఉండదంటే నమ్ము బాబు. ఏం చేస్తాడు వచ్చిన డబ్బంతా? ఇక్కడ ఇన్ని గుడిసెలున్నాయా? ఎక్కడ ఏ గుడిసెలో నూకలు లేకపోయినా ప్రకాశం బాబే ఆదుకుంటాడు. ప్రకాశం బాబే వాళ్ళందరికీ దేవుడితో సమానం. ప్రకాశం ఊ అంటే గుంటూరులో ఉన్న పాటక జనం నిప్పుల్లో దూకుతారనుకోండి. లీడర్ బాబు ఇల్లంటే చాలు, ఏ రిక్షావాడైనా టాక్సీవాడైనా తీసుకొస్తాడనుకోండి. అయితే పెళ్ళెందుకు చేసుకోలేదు? అదే బాబు, అందరం చెప్పి చెప్పి ఊరుకున్నాం. పెళ్లి చేసుకుంటే సేవ చేయడానికి వీలుండదట. అయ్యో నా మతి మండిపోను, మాటల్లోనే పడిపోయాను, వంట చేస్తాను అని లేవబోతున్న అవ్వను వారించాడు చంద్రం.
అక్కర్లేదవ్వా, హోటల్లో భోజనం చేసి ఆ తర్వాత ఆ అమ్మాయిని అనాథ శరణాలయంలో చేర్పించాలి. ఆ తర్వాత మా వాళ్ళందరినీ చూసి ఏ రాత్రికొస్తానో. తాళం చెవి నాకిచ్చి నువ్వు వెళ్ళిపో అన్నాడు చంద్రం. గౌరి గురించి అలా చెప్పగానే కొంత భారం తగ్గినట్లనిపించింది చంద్రానికి. రాజవ్వ తాళం చెవులిచ్చి వెళ్ళిపోయింది. ప్రకాశం ఎలాంటి జీవితం గడుపుతున్నాడో అవ్వ మాటల ద్వారా ఊహించుకున్నాడు చంద్రం. అంత నిదానంగా అమాయకంగా పిరికివాళ్లా ఉండే ప్రకాశం ఎలా మారిపోయాడో ఊహించుకోవడానికే ఆశ్చర్యంగా ఉంది. ప్రకాశం తండ్రిని చూసి తను కృతజ్ఞతలు తెలుపుకోలేకపోయాడు. తను నిజంగానే దురదృష్టవంతుడు. చంద్రం ఆలోచిస్తూ నాలుగు వైపులా దృష్టి సారించాడు. ఇల్లు రెండు నెట్టాళ్లతో వేసిన పూరిల్లే అయినా ఎంతో శుభ్రంగా ఉంది. మధ్య మట్టిగోడతో రెండు గదులుగా విభజించుంది. ఒకటి వంటకు సామానుకు అయి ఉంటుంది. తను కూర్చునున్నది ప్రకాశం డ్రాయింగ్ రూంలా ఉంది. చిన్న టేబులు, చుట్టూ నాలుగు చెక్క కుర్చీలు ఉన్నాయి. గోడలోకున్న అల్మరా నిండా దేశనాయకుల ఫోటోలున్నాయి. యథాలాపంగానే లేచి పుస్తకాలున్న అలమరా దగ్గరకు వెళ్ళాడు చంద్రం. కిందారలో అన్ని వారపత్రికలు దినపత్రికలు ఉన్నాయి. మొదటిసారిగా చేతికందింది గోర్కీ అమ్మ. ఇంకా కొన్ని గోర్కీ పుస్తకాలు, చెకోవ్ పుస్తకాలు, శ్రీశ్రీ మహాప్రస్థానం, టాల్స్టాయ్ పుస్తకాలు ఉన్నాయి. ప్రకాశం పుస్తకాలు చదివే అలవాటు అలవరుచుకున్నందుకు చంద్రానికి సంతోషం కలిగింది. అకస్మాత్తుగా తన మొదటి నవల భగ్న ప్రేమ కనిపించింది. ఆశ్చర్యం వేసింది. ఇతర పుస్తకాలను బట్టి చూస్తే ప్రకాశం ఎలాంటి భావాలు కలవాడో అర్థమవుతోంది. ఎలాంటి పుస్తకాలు చదువుతున్నాడో తెలుస్తూనే ఉంది. కానీ ఆ గ్రంథాల మధ్య తన పుస్తకం ఉండడం ఆశ్చర్యంగానే ఉంది. అది తన చిన్ననాటి స్నేహితుడు రచించిందని గ్రహించుంటాడేమో. స్నానం చేసి ముస్తాబై వచ్చిన గౌరీని చూశాడు చంద్రం. బాగా నలిగి మాసిన చౌకరకం సిలుకు చీర, మిస్మిస్లాడుతున్న మెరూన్ రంగు శాటిన్ జాకెట్టు తమాషాగా ఉంది. ముఖానికి వేసిన పౌడరు తడిమీద వేసిందేమో అక్కడక్కడా ముద్దలు ముద్దలుగా ఉంది. బిర్రుగా లాగివేసిన జడకు పచ్చరిబ్బను వేసింది. ఆ జడ చివర తేలుకొండిలా వంకరగా లేచింది. ఆమె వేషం చూడగానే చంద్రానికి నవ్వొచ్చింది. తేలుకొండి జడ చూడగానే ఎనిమిది సంవత్సరాల క్రితం తన కట్లు విప్పి తనను ఇంటి నుంచి పారిపోవడానికి సహాయపడ్డ అమ్మాయి గుర్తొచ్చింది. తను మరిచిపోయాడు. ప్రకాశం ప్రకాశం తండ్రితో పాటు తను ఎవరికైనా కృతజ్ఞుడై ఉండాలంటే ఆ పిల్లకే. ఏమైందో, ఎక్కడుందో, మళ్ళా ఎప్పటికైనా ఆ పిల్లను చూడగలడా? చూసినా గుర్తించగలడా? ఆ పిల్ల కూడా దాదాపు అంతే వయసులో ఉండొచ్చు. అప్రయత్నంగానే గౌరీ ముఖంలోకి దీక్షగా చూశాడు. ఆ అమ్మాయి పోలికలున్నట్లు అనిపించింది. మళ్ళీ అంతలోనే తను భ్రమపడుతున్నాను అనుకున్నాడు. ఈ అమ్మాయిని తను ఎలాగైనా వదిలించుకోవాలి. ఇది ఏనాటి రుణమో. కొందరు జీవితాల్లో చాలా చిత్రంగా తటస్థపడుతుంటారు. మల్లెతీగలా కాళ్లకు చుట్టుకుంటారు. అది వదలదు. మనం దాన్ని నిర్దయంగా తెంచేసి ముందుకు సాగనూ లేము. ఇలాంటి సంఘటనే ఏ సినిమాలోనో చూసి లేక ఏ కథలోనో చదివి అసందర్భంగా ఉంది అనుకుని ఉండేవాడు తను. కానీ ఇప్పుడు తన జీవితంలోనే జరిగింది. మానవుని జీవితంలో అతని ప్రమేయం లేకుండానే ఊహించనివి, ఆశించనివి అసందర్భంగా జరుగుతూనే ఉంటాయి.
అరగంటలో స్నానం ముగించుకుని ముస్తాబాయి బయలుదేరుతున్న చంద్రం దగ్గరకొచ్చి ఎక్కడకు అంది గౌరీ భయపడుతూ. భయపడకు, నిన్ను కూడా తీసుకువెళతాలే అన్నాడు చంద్రం నవ్వుతూ. ఎక్కడికి? ఈసారి కొంచెం చనువు తీసుకుంటూనే అడిగింది. గౌరీ చక్రాల్లాంటి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. ఆ ముఖానుకున్న పౌడర్ కొంచెం తుడుచుకుని బయలుదేరు అన్నాడు. గౌరీ సిగ్గుపడుతూ గబగబా తుడుచుకుంది. మీకు శరణాలయంలో పౌడర్ కూడా కొనిపెడతారా అడిగాడు చంద్రం. ఊహుం. గౌరీ తల అడ్డంగా తిప్పింది. మరి నీకు ఈ పౌడర్ ఎక్కడి నుంచి వచ్చింది? రాజీ ఇచ్చింది. రాజీ ఎవరు? నీకు తెలవదులే, మా శరణాలయంలోనే ఉండేది. ఇప్పుడు లేదా అక్కడ? వెళ్ళిపోయింది రంగయ్యతో, పది రోజులైంది. రాత్రిపూట గోడదూకి పారిపోయింది. నేనే సహాయం చేశాను. రాజీకి రంగయ్యే మా మేట్రమ్మ చూడకుండా పౌడర్ తెచ్చిపెట్టాడు. అందులో కొద్దిగా నాకిచ్చింది. అమాయకంగా చిన్నపిల్లలా చెప్పుకుపోసాగింది. రంగయ్య ఎవరు? అతనితో ఎందుకు వెళ్ళిపోయింది? వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారుగా, అందుకే వెళ్ళిపోయింది. అమాయకంగా కళ్ళు మెరిపిస్తూ అంది. చంద్రం ఆ అమ్మాయి అమాయకత్వం చూసి జాలిపడ్డాడు. విజ్ఞాన వికాసాలు ఇవ్వలేని శరణాలయాలు ఎందుకో? గౌరీ ఏదో చెబుతూనే ఉంది. ఆమె మాటల్లో ఎన్నో పేర్లొచ్చాయి. కానీ చంద్రం మానసికంగా అవన్నీ వినే స్థితిలో లేడు. తాళం వేసి రోడ్డు మీదకు రాగానే జట్కా దొరికింది. జట్కాలో కూర్చున్న చంద్రాన్ని ఎన్నో ఆలోచనలు చుట్టేశాయి. గౌరీలాంటి పిల్లలు, రాజీలాంటి పిల్లలు ఉండడానికి ఎవరు కారకులు? జట్కా ఒక హోటల్ ముందాగింది. చంద్రం జట్కా దిగి గబగబా నడుస్తున్నాడు హోటల్లోకి. గౌరి తనకేమీ కాదని అందరూ అనుకోవాలి అన్నట్లు. గౌరితో హోటల్లోకి పోవాలంటే చచ్చేంత సిగ్గుగా ఉంది. గౌరి హోటల్ భోజనం తినే తీరు చూస్తే ఆ మాత్రం భోజనం ఆమె జన్మలో తిని ఉండదనిపిస్తోంది. చంద్రానికి జాలితో హృదయం కరిగిపోయింది. భోజనం చేస్తున్నంతసేపు గౌరి తన స్నేహితురాలను గురించి, శరణాలయం భోజనం గురించి ఏమేమో చెబుతోంది. చంద్రం దగ్గర చనువు తీసుకోవడానికి గౌరికి ఎంతోసేపు పట్టలేదు. గౌరికి వయస్సు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలున్నా మానసికంగా పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు కంటే పెరగలేదనుకున్నాడు. భోజనం కాగానే జట్కా ఎక్కారు. ఏ సినిమాకు? ఉత్సాహంగా అడిగింది గౌరి. దేనికి వెళదాం? ముందు ఉలిక్కిపడి మళ్ళీ అంతలోనే తమాయించుకుని అడిగాడు చంద్రం. జింబో తడుముకోకుండా గబుక్కుననేసింది. చంద్రం ఫక్కున నవ్వాడు. గౌరి కోపంతో మూతి సున్నా చుట్టింది. కోపంలో భలేగా ఉందిలే అనుకున్నాడు చంద్రం. జట్కం శరణాలయం ముందాగింది. గౌరి అది చూసి ఏడుపుముఖం వేసింది. చంద్రం జట్కా దిగి గౌరిని దిగమన్నాడు. దిగనంది. గేట్లో ఉన్న గుర్కా గౌరిని చూసి గబగబా జట్కా దగ్గరకొచ్చాడు. మీరు లోపలికెళ్ళండి బాబు, దీన్ని నేను తీసుకొస్తాగా అన్నాడు గుర్కా. చంద్రం గేటు దాటి లోపలికి రెండడుగులు వేశాడో లేదో గౌరీ జట్కా దిగి తనను పట్టుకున్న గుర్కావాడి చేయి పట్టు కొరికింది. వాడు అయ్య బాబోయ్ అని చేయి లాక్కోవడమే తడువుగా గౌరీ మెరుపులా పారిపోయింది. చంద్రం తెల్లబోయి చూశాడు.
అదంతే బాబు, మా రాలుగాయ గుంట ఎవరికీ భయపడదు. నిన్న పారిపోయింది, ఇప్పటికప్పుడే ఎన్ని రుచులు మరిగిందో, ఇంకా ఇక్కడ ఉంటదాది మీ పిచ్చి కాకపోతే అన్నాడు గుర్కావాడు గౌరి కరిచిన చేతిని చూసుకుంటూ కసిగా. చంద్రానికి గుర్కావాడి మెడ నులిమియ్యాలన్నంత కోపం వచ్చింది. గబగబా వెళ్లి జట్కా ఎక్కి ఏలూరు రోడ్డు కృష్ణా టొబాకో కంపెనీకి పోని అన్నాడు. ఏంటో ప్రపంచం, ఒంటరిగా ఉన్న ఆడపిల్లని చూసి చదువుకున్నవాడు, చదువు లేనివాడు, ఆడది మగాడు అందరూ ఒకేలా ఆలోచిస్తారు. ఏనాటికో స్త్రీకి ఈ దేశంలో నిజమైన గౌరవం లభించేది. అంతలో గౌరి మీద పుట్టెడు కోపం వచ్చింది. తన బాధ్యతను తను నిర్వహించడానికి ప్రయత్నించాడు. అంతే, ఆ బజారు పిల్ల కోసం తను బాధపడ్డం అనవసరమని సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నించాడు. కానీ మనసులో ఎక్కడో అశాంతిగానే ఉంది. జట్కా ఓ రెండంతస్తుల భవనం ముందాగింది. ఇక్కడాపావేం అన్నాడు చంద్రం యథాలాపంగా. మీరు చెప్పిన కంపెనీ ఇదే బాబు అన్నాడు జట్కావాడు. చంద్రం ఆశ్చర్యంగా చూశాడు ఆ పెద్ద భవనం కేసి. కృష్ణా టొబాకో కంపెనీ అనే పెద్ద సైజు సైను బోర్డు కొట్టొచ్చినట్లు కనిపించింది. ఆ భవనం, ఆ బోర్డు ఈ ఏడు సంవత్సరాల్లో కృష్ణారావు ఎంత సంపాదించాడో కాస్త అటుటుగా చెబుతూనే ఉంది. చంద్రానికి వెంటనే ప్రకాశం తండ్రి చెప్పిన కథ గుర్తొచ్చింది. ప్రకాశం ఇల్లు కళ్ళ ముందు కదిలింది. గుండెల్లో ఎక్కడో ఏదో గుచ్చుకున్నట్లనిపించింది. జట్కావాడికి డబ్బులిచ్చి ఆ పెద్ద గేటును దాటి భవంతిలో ప్రవేశించాడు. ఇంతకు ముందు కంటే ఆఫీసులో కార్యకర్తలు ఎక్కువే ఉన్నారనుకున్నాడు. ప్రొప్రైటర్ గది మేడ మీదుందని తెలుసుకుని గబగబా పైకెక్కాడు. ఇంతకాలం తర్వాత అన్నను చూడాలనే ఆదుర్దా ఎంత అణుచుకున్నా అతనిలో పొంగుస్తూనే ఉంది. ఎలాంటి వాడైతేనేం అతను తన అన్న, అందుకేనేమో మరీ రక్త సంబంధం అంటారు. ప్రొప్రైటర్ రూంలోకి ప్రవేశించబోతున్న చంద్రాన్ని ప్యూన్ అడ్డగించి చేతికి కాగితం ముక్క అందించాడు. చంద్రం పేరు రాసి ఆ చీటీని ఆ ప్యూన్కి అందించాడు. ప్యూను లోపలకు వెళ్ళాడో లేదో కృష్ణారావు గబగబా బయటకొచ్చి అమాంతం చంద్రాన్ని కౌగిలించుకున్నాడు. వచ్చావా చంద్రం, ఎలా మారిపోయావురా? నాకంటే ఓ గుప్పెడు పెరిగావు. ఇంతకాలం మమ్మల్ని వదిలి ఎలా ఉండగలిగావురా? కనీసం నువ్వు ఎక్కడున్నదైనా ఓ ముక్క రాయకూడదా? ఆనందంలో ఉక్కిరిబిక్కిరైపోతూ గబగబా అనేశాడు కృష్ణారావు. తమ్ముడి చేపట్టుకుని తన గదిలోకి తీసుకువెళ్లాడు. వాకిట్లో ప్యూన్ శిలాప్రతిమలా నిల్చుండిపోయాడు. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. కృష్ణారావుకు ఆనందంలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తమ్ముణ్ణి తనివితీరా చూస్తూ కూర్చున్నాడు. కృష్ణారావు కళ్లల్లో అకస్మాత్తుగా నీరు తిరిగింది. ఇంతకాలం ఎక్కడున్నావు చంద్రం, ఏం చేస్తున్నావు? అడిగాడు కృష్ణారావు ఏం మాట్లాడాలో తోచక. ఇంతసేపు అన్నగారి ఆప్యాయత వాత్సల్యం చూస్తూ ప్రపంచాన్నే మరిచిపోయిన చంద్రం అన్న వేసిన ప్రశ్నతో ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చాడు.
దేశదిమ్మరికి దొంగకు ఒక ఊరేమిటి? అన్ని ఊళ్ళు అతనివే, అన్ని ఉద్యోగాలు అతనివే. చంద్రం గొంతులో వ్యంగ్యం తొంగి చూసింది. ఆ జవాబు విన్న కృష్ణారావుకు ఎవరో చాచి లెంపకాయ కొట్టినట్లయింది. ముఖంలో బాధ స్పష్టంగా కనిపిస్తోంది. చంద్రం జేబులో నుంచి పది రూపాయల నోట్ల పెద్ద కట్ట ఒకటి తీసి కృష్ణారావు ఎదురుగా టేబుల్ మీద విసురుగా వేశాడు. తీసుకోండి, ఆనాడు మీ ఇంట్లోంచి నేను దొంగలించానన్న డబ్బు అన్నాడు చంద్రం. కృష్ణారావులోని చైతన్యం మంచులా గెడ్డకట్టుకుపోసాగింది. అసలు నేను ఇక్కడికొచ్చింది ఈ డబ్బు ఇవ్వడానికే, ఇక నేనొస్తాను అంటూ లేవబోయిన చంద్రం అన్నముఖం చూసి లేవలేకపోయాడు. కృష్ణారావు శరీరంలో ఎక్కడా జీవం ఉన్నట్లు కనిపించలేదు. అప్పుడే ప్రాణం పోయిన శవాన్ని కుర్చీలో కూర్చోబెట్టినట్లున్నాడు. చంద్రం గబగబా లేచి వెళ్ళి అన్నయ్య అంటూ కదిపాడు కృష్ణారావును. చంద్రం గొంతు కొంచెం వణికింది. పీడకల నుంచి నిద్రలేచినట్లు ఉలిక్కి పడ్డాడు కృష్ణారావు. అంతవరకు గెడ్డకట్టిన చైతన్యం అతనిలో మళ్లీ కరిగి ప్రవహించసాగింది. గబుక్కున లేచి తమ్ముణ్ణి కౌగిలించుకుని కుమిలి కుమిలి ఏడ్చాడు. చంద్రం తను చాలా తప్పు చేశానని బాధపడ్డాడు. తను వచ్చి రాకముందే తనను చూసిన సంతోషం నుంచి అన్న కోలుకోకమునిపే తను అంత కఠినంగా ప్రవర్తించవలసింది కాదు. ఏంటన్నయ్య ఇది? అన్న చేతుల నుంచి తప్పించుకుని అన్నాడు చంద్రం. కృష్ణారావు కొంచెం తమాయించుకున్నాడు. చంద్రం, ఈ ఏడు సంవత్సరాల్లో ఈ ఆస్తి పదింతలు పెరిగింది. దీనికి నువ్వు సమభాగస్తుడివి. ఆనాడు నువ్వు తీసుకున్న డబ్బు నీదే. పైగా దాన్ని నీకివ్వాలనే అక్కడ దాచాను, మీ వదినకు తెలియకుండా. అదే మాట ఆనాడు ఎందుకు అనలేకపోయావు అందామనుకున్నాడు చంద్రం. కానీ అనలేకపోయాడు. ఎప్పుడొచ్చావు? పొద్దుట ప్యాసింజర్కు. అయితే ఇంటికి రాలేదేం? ఎక్కడ దిగావు? నాకు ఇల్లెక్కడుంది? ప్రకాశం ఇంట్లో దిగాను అంటూ చంద్రం కృష్ణారావు ముఖంలోకి చూశాడు. కృష్ణారావు ముఖం పాలిపోవడం గమనించాడు. నా ఇల్లు నీ ఇల్లు కాదురా. నాన్న అమ్మ ఉంటే ఇలా అనేవాడివేనా? నాన్న అమ్మ ఉంటే ఇలా ఇల్లు విడిచి అనాథగా పోవాల్సిన పరిస్థితి వచ్చేదేనా అన్నాడు చంద్రం ఎత్తిపొడుపుగా. చంద్రం ఆనాటి తన ప్రవర్తనను ఎన్నటికీ క్షమించలేడని అర్థం చేసుకున్నాడు కృష్ణారావు. కొంచెంసేపు విషయాన్ని మార్చాలనుకున్నాడు. వెంటనే బెల్ నొక్కి సెక్రటరీని పిలవమన్నాడు. రెండు నిమిషాల్లో ఓ స్త్రీ ప్రవేశించింది. ఈ అబ్బాయి నా తమ్ముడు, బయట ఊళ్ళో చదువుతుండేవాడు. ఇవాళే వచ్చాడు. మన ఫ్యాక్టరీ చూపించు. చంద్రం, ఈమె నా సెక్రటరీ మిస్ అనురాధ. ఆమెతో వెళ్ళి ఫ్యాక్టరీ చూసి అరగంటలో వచ్చేసాయి. అన్న మనసును అవసరమైన దానికంటే ఎక్కువ నొప్పించానేమోనని ఆలోచిస్తున్న చంద్రం మారు మాట్లాడకుండా అనురాధ వెనకే బయలుదేరాడు. తన అన్నకు ఒక ప్రైవేట్ సెక్రటరీ కూడా ఎందుకో, పైగా ఆడమనిషిని ఎందుకు పెట్టుకున్నాడో. ఆమె వయసు అసలెంతో కాని దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలున్న మనిషిలా కనిపిస్తుంది. ఫ్యాక్టరీ చూపిస్తూ వివరాలు చెబుతుంటే ఆమెను ఎక్కడో చూసినట్లు అనిపించింది. ఆమెను చూస్తుంటే మంచి సంస్కారం గల మనిషిలా అనిపించింది. ఆమంటే అంతలోనే గౌరవభావం కలిగింది చంద్రానికి.
తమ్ముడు వెళ్ళగానే కృష్ణారావు పెద్దగా నిట్టూర్చాడు. వెంటనే ఇంటికి ఫోన్ చేశాడు. కాంతమ్మకు కృష్ణారావు చంద్రం వచ్చిన వార్తను ఎంత సంతోషంగా వినిపించాడో మరుక్షణంలోనే ఆవిడ ధోరణికి అంతగానో కుంగిపోయాడు. భార్య మీద కోపం, అసహ్యం కలిగింది. ఇంటి బిడ్డ ఇంతకాలానికి తిరిగొస్తే సంతోషించని ఆడది కూడా ఉంటుందా అనుకున్నాడు. ఆస్తికి వారసుడు మళ్లీ తిరిగొచ్చాడనే అయి ఉండాలి. అంతకంటే ఆమె ప్రవర్తనకు వేరే కారణం కనిపించలేదు. కృష్ణారావుకు కోపం వచ్చింది. రాత్రికి నలుగురు భోజనానికి వస్తున్నారు, వంట చేయించు అని చెప్పి విసురుగా ఫోన్ పెట్టేశాడు. మళ్లీ వెంటనే ప్రసాదరావుకు ఫోన్ చేశాడు. ఆ నేనే కృష్ణారావుని. రాత్రి మీరు హేమ మా ఇంటికి భోజనానికి రావాలి. మీరే ప్రత్యక్షంగా చూద్దురుగాని తప్పక రావాలి అంటూ ఫోన్ పెట్టేశాడు కృష్ణారావు. కృష్ణారావు ఇంటికి బయలుదేరడానికి సిద్ధంగా కూర్చున్నాడు. తమ్ముడు కోసం ఎదురుచూస్తున్నాడు. చంద్రం లోపలికి ప్రవేశించగానే కృష్ణారావు కూడా లేచి టేబుల్ మీదున్న నోట్ల కట్టను మళ్లీ తమ్ముడి ప్యాంటు జేబులో పెట్టాడు. చంద్రం ఏమీ అనలేకపోయాడు. ఇంకొకసారొచ్చి అన్నగారి సెక్రటరీ చేతికిచ్చి వెళ్ళిపోవచ్చు అనుకున్నాడు. ఫ్యాక్టరీని చాలా వృద్ధి చేశావు, చాలా సంతోషం అన్నాడు చంద్రం మర్యాద కోసం అన్నట్లు. కృష్ణారావు జవాబివ్వలేదు. సిగరెట్టు పెట్టి తీసి జేబులో పెట్టుకుని బయలుదేరాడు. ఇక నేను వెళ్ళొస్తా అన్నాడు చంద్రం అన్న ఇంటికి బయలుదేరుతున్నట్లు తెలుసుకుని. వెళతావా? ఎక్కడకు? నా ఇంటికి. నేను ఎక్కడుంటే అదే నా ఇల్లు. నేను ఊళ్ళో ఉండగానే నువ్వెక్కడో, ముఖ్యంగా మన ఫ్యాక్టరీలో పనిచేసే కూలీ నాలీజనం ఉండే చోట ఉంటావా? అది నా ఇల్లు కాదు, నీళ్ళే. పదింటికి. తర్వాత కారులో వెళ్ళి సామాన్లు తెచ్చుకుందుగాని అన్నాడు కృష్ణారావు. అక్కర్లేదు, నన్ను అక్కడే ఉండి. ఆ పూరి గుడిసెల్లోనే నాకు ఒకనాడు ఆప్యాయత ఆదరణ దొరికింది. నేను మీ ఇంటి నుంచి దొంగగా వెళ్ళిపోయాను. మళ్ళీ ఆ గడప తొక్కదలుచుకోలేదు. నా ఇల్లేమిట్రా? మందలింపుగా అన్నాడు కృష్ణారావు. నేను దొంగగా ఆ ఇల్లు విడిచినాడే అది నా ఇల్లు కాదని నిర్ణయం అయిపోయింది ఉద్రేకంతో అన్నాడు చంద్రం. తమ్ముడు చాలా ఆవేశంలో ఉన్నాడని ఇప్పుడు ఎంత చెప్పినా లాభం లేదని అర్థం చేసుకున్నాడు కృష్ణారావు. సరే, నీ ఇష్టం వచ్చిన చోట ఉందుగాన్లే, ఇప్పుడు నాతో పద, భోంచేసి వెళుదువుగాని మీ వదిన ఎదురుచూస్తూ ఉంటుంది. చంద్రం వదిన పేరు వినగానే అదోలా నవ్వాడు. కృష్ణారావు తల వంచుకున్నాడు. క్షమించన్నయ్యా, నేను రాలేను, ఇక నన్ను బలవంతం చేయకు అన్నాడు చంద్రం కొంచెం సౌమ్యంగా. మాకోసం కాకపోయినా కనీసం పలవరించే రజనీ కోసమైనా ఒక్కసారి రారా చంద్రం అన్న కృష్ణారావు గొంతులో బాధ ఎంత దాచుకోవాలన్నా కనిపించింది. రజనీ పేరు వినగానే చంద్రం హృదయంలో పాలసముద్రం పొంగింది. కనీసం తను రజనీ ఎలా ఉందనైనా అడగలేదు. నిజంగా తనలో ఇంత కాఠిన్యం ఉందని తనకే తెలీదు. పసిబిడ్డ రజనీ తనకేం అపకారం చేసింది? రజనీ ఎంతయిందో, ఎలా ఉందో, ఎన్ని కబుర్లు చెబుతుందో. చంద్రం మారు మాట్లాడకుండా కృష్ణారావు వెనకే బయలుదేరాడు. కారు చాలా వేగంగా పోతోంది. కృష్ణారావు చాలా ఉద్రేకంగా ఉన్నాడు. చంద్రం తాపీగా కూర్చుని అన్ననే గమనిస్తున్నాడు. కాని అన్న మీద కలగవలసినంత గౌరవం కలగడం లేదు. అందుకే మనిషికి మనిషికి ఉండే సున్నితమైన బంధాన్ని తెగేంతవరకు లాక్కూడదంటారేమో.
చంద్రం. కృష్ణారావు ఏదో అడగాలని ఆగిపోయాడు. అన్నాడు చంద్రం ఎలాంటి ఉత్సాహాన్ని చూపించకుండానే. పెళ్లి చేసుకున్నావా? కృష్ణారావు తను అన్న మాటలు తననే వెకిరించినట్లు అనిపించింది. తనేం ప్రశ్న వేశాడు? చంద్రం పెళ్లి చేయవలసిన బాధ్యతున్న తనే ఈనాడు ఈ ప్రశ్న వేయవలసి వచ్చింది. ఈ పరిస్థితికి కారణం కూడా తనే. ఎంత హాస్యాస్పదం! నాకు పెళ్ళా? పిల్లనెవరిస్తారు? చూసి చూసి ఒక దొంగకు అన్నాడు చంద్రం చురుకుగా. మళ్ళీ ఇద్దరి మధ్య మౌనం. కృష్ణారావుకు తమ్ముని గురించి ఎన్ని విషయాలో తెలుసుకోవాలనుంది. కానీ చంద్రం తన ప్రశ్నలకు దేనికి సరైన సమాధానం ఇవ్వడం లేదు. శరీరం కాలినప్పుడు మూడు రకాలుగా బాధ కలుగుతుంది. ఒకటి, ఆ కాలిన భాగంలో కలిగే బాధ. రెండు, దానివల్ల శరీరం అంతటా కలిగే బాధ. మూడు, గాయం మానుతుంది, కానీ మచ్చ మిగిలిపోతుంది. ఆ మచ్చ చూసినప్పుడల్లా దాని తాలూకా పరిస్థితులు జ్ఞాపకం వల్ల కలిగే బాధ. అలాగే చంద్రం ఆనాడు పొందిన అవమానం బాధను మళ్లీ మళ్లీ అన్నగారి ప్రతి ప్రశ్న జ్ఞాపకం చేస్తోంది. అందువల్లనే అన్నకు సరైన జవాబులు ఇవ్వలేకపోతున్నాడు.